అమ్మతేజా గారిని నేను ఏ రకంగా చీట్ చేసి ఉంటానో చెప్పు పోనీ ఎవరినైనా చెప్పమను చీట్ చేసేయడానికి ఛాన్స్ ఎక్కడ ఉంది అక్కడ ఏ రకంగా చీట్ చేస్తారీ దగ్గరైనా డబ్బులు కొట్టేశారా పోనీ నీ దగ్గరైనా ఆస్తులు రాయించుకున్నారా పోనీ నేను ఏమైనా బెదిరించారా నేను ఏమైనా హింసించారా ఏంటి చీటింగ్ అంటే పోనీ దగ్గర లాక్కున్నారా చేశారా ఇప్పుడు అతను ఎవడో వేస్ట్ క్యాండిడేట్ నానాడు ఆయన కాలేజ్ లేని వాళ్ళని నేను పట్టించుకోను గానీ ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఇక్కడ అమ్మ తేజ గారిని మనం ఏదైతే ప్రేమగా పిలిచామో ఫోన్ లో మాట్లాడి అలాగే ఆయన వచ్చాడు వచ్చి కూర్చున్నాడు కూర్చున్నప్పుడు అన్న డిబేట్ వద్దు డిస్కషన్స్ వద్దు అని ఫస్ట్ నుంచి బతిమలాడుతున్నాడు నేను పిలిచినందుకు నువ్వు రావాలి జస్ట్ నిన్ను సిద్ధాంతపరంగా కొన్ని విషయాలు మాట్లాడుకుందాం మాట్లాడి ఆ వీడియో రిలీజ్ చేద్దాం లేదంటే మరి ప్రజలకు ఒక అవగాహన కల్పించాలి కదా నేను ఎందులో అయితే నేను వ్యతిరేకించాను ఆ విషయం నువ్వు చెప్పాలి కదా తమ్ముడు అని నేను ప్రేమగానే అడిగా సో ఆయన ఫస్ట్ నుంచి నేను రాను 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 అని భయపడతానే వచ్చాడు ఆ రోజు కూడా నేను ఏమన్నానంటే ఫోన్ లో తమ్ముడు నీ ఇష్టం అయితే రా లేదంటే వెళ్ళిపో నిన్ను బలవంత పెట్టట్లేదు నువ్వు ఇష్టం అయితేనే రా అని చెప్పాను ఇంకా అందులో చీటింగ్ ఏముంది వచ్చాడు కూర్చున్నాడు కూర్చుంటే ఆ ప్రేమగా పిలిచి గొంతు కోశాడు ఏం గొంతు కోశాడు నిన్ను నిన్న ఏమైనా కుట్టామా తిట్టామా

నీ చేత ఏమైనా ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు పెట్టించుకున్నాడా కొన్ని ఆస్తులు ఏమైనా రాయించుకున్నాడా నీ గొంతు ఏం వచ్చాడు వచ్చావు కూర్చున్నావు మాట్లాడావు ఏది మాట్లాడావో అదే ఆడియోలోది బయట పెట్టాను తప్ప ఇంకా ఆయన ఏం మాట్లాడా నా దగ్గర ఇంకా రెండు మూడు ఆడియోలు ఉన్నాయి ఏది బయట పెట్టలేదు కదా సో మనకు ఆ సంస్కారం ఉండబట్టే ఎందుకు అని నేను ఏది బయట పెట్టలేదు నేను ఏదైతే అడిగానో అదే చేశాను అక్కడ ఏదైతే చెప్పానో అదే రిలీజ్ చేశాను సో దాని ద్వారా ప్రజలకు ఏ సందేశం ఇవ్వాలో అది ఇచ్చేసి మౌనంగా ఉన్నాను ఇందులో మనం చీటింగ్ చేసింది ఏముంది నువ్వు కదా ప్రజలను చీటింగ్ చేసేది అవును మేము నిన్ను చీటింగ్ చేసింది ఏముంది జనాలు కూడా అర్థం కావాలి కదా ఇప్పుడు పిలిచాడు ఆ పిలిస్తే ఏం చేశాడు నన్ను నాకు మాట్లాడడానికి టైం ఇవ్వలేదంటే ఆ వీడియో స్టార్టింగ్ లోనే నువ్వు గమనించవచ్చు తమ్ముడు నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా అవును మీరే మాట్లాడండి అన్నా అన్నాడు అవును చూసాం మరి ఇంకేంటి ఇప్పుడు నీకు మాట్లాడడానికి బోల్డ్ అంత ఛాన్స్ ఉంది కదా నువ్వు వద్దు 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 అన్న డిబేట్ అయిపోతుందన్నా అన్నా పిరిగిపోతుందన్నా వద్ద వద్దన్నా ఆ పిండి అన్నా ఇదేనా మాట్లాడింది అక్కడ అతను పాయింట్ ఏంటంటే నాకు మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వలేదని ఇప్పుడు అడ్డంగా బొంకుతున్నా ఆ వ్యక్తి అక్కడేం ఏం వీడియో లో అన్న వద్దన్న వద్దన్నా వద్దన్న మాట్లాడాలనుకున్నవాడు వద్దన్నా వద్ద అంటాడా నన్ను నన్ను మాట్లాడినివ్వండి అంటాడా అనియా టోటల్ గా మనోడు చాలా రాంగ్ అని ఎందుకంటారా విజయవాడ పొమ్మించు మీ సంఘస్తుల్ని అని చెప్పేసి ఒక మాట రాంగ్ మాట మాట్లాడేశాడు ఆ మనిషిని నేను స్వస్థత చేస్తాను ఆ మనిషిలో వచ్చి నేను మిమ్మల్ని తన్ను తడు అనేటువంటి ఒక తప్పుడు మాట మాట్లాడాడు అప్పుడు అలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఏ ఇక్కడ అర్థమైపోతుంది కదా ఇప్పుడు భోజనం పెట్టాడు పిలిచి భోజనం పెట్టి గొంతు కోసాడు నేను భోజనం పెట్టాడు అన్న విషయం కూడా నేను చెప్పలేదు కదా బయటికి చెప్పలేదు అతనే చెప్పుకున్నాడు అతనికి భోజనం పెట్టిన విషయం నేనైనా ఫోటో పెట్టానా లేకపోతే నేను మాట్లాడానా ఎక్కడ చెప్పలేదు నేను ఆ విషయాన్ని అవును భోజనం పెట్టింది మనం ఎందుకు పబ్లిసిటీ చేసుకుంటాం రెండు కెమెరాలు పెట్టుకుని వీడియో తీసుకున్నాడు రెండు కెమెరాలు పెట్టుకొని వీడియో తీసుకున్నాడు ఆయననా మరి కానీ ఏమంటున్నాడు అంటే మీరు ముందుగా వాటర్ లో రూమ్ తీసి ఆయన్ని సెట్ చేసుకున్నారు అనేది మాట్లాడుతున్నాడు రెండు కెమెరాలు ఇద్దరు కెమెరామెన్లు వచ్చారు మన రూమ్ లో నాతో పాటు దేవసహాయం గారు నేను మన కెమెరామెన్ ఉన్నాం వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు వాళ్ళతో పాటు వచ్చిన ఇద్దరు సేవకులు మరి ఎవరో బాడీ గార్డ్స్ తెలియదు ఇద్దరు వాళ్ళు కాకుండా మరో ఇద్దరు కెమెరామెన్లు లో రెండు కెమెరాలు లాస్ట్ వరకు వాళ్ళు కూడా రికార్డ్ చేసుకున్నారు మనకి అసలు ఆడియో ఇచ్చిందే వాళ్ళ వాళ్ళ కెమెరామెన్ రెండు రోడ్ మైక్స్ ఉన్నాయి వాళ్ళ మైక్స్ వాళ్ళు పెట్టుకున్నారు వాళ్ళ రికార్డింగ్ వాళ్ళు చేసుకున్నారు ఎవ్రీథింగ్ రికార్డ్ చేసుకుని వెళ్ళారు ఇప్పుడు ప్రేమగా వచ్చాను డిబేట్ చేద్దామని వాడు ఎందుకు తెచ్చుకున్నావు అవును పాయింట్ రికార్డ్ ఎందుకు చేసుకున్నావు సో తెలియని వాళ్ళకి తెలియని వంద చెప్తారు నాన్న జనాలు అయితే తెంగ్రోళ్ళు కాదు అన్ని చూసేశారు అన్నయ్య ఇప్పుడు మీరు మాట్లాడిన ప్రతి టాపిక్ కూడా ప్రతి ఒక్కరు విన్నారు అనయ్య యూట్యూబ్ లో కానీ మీ టాపిక్ తప్పు పెట్టుకుంటే ఇక్కడ కూడా లేడు వాక్య ప్రకారం మాట్లాడటానికి అసచ్యన్ చెప్పేవాళ్ళకి దమ్ము ఎక్కడ ఉంటది కానీ చెప్పే వాళ్ళతో మాట్లాడగలిగేంత దమ్ము ధైర్యం అసన్ చెప్పేవాళ్ళకి ఎక్కడ ఉంటది అవును మనకు ఏదైనా రోషంగా అబద్ధం చెప్పేవాడు వంద కారణాలు వెతుక్కుంటాడు అంతే ఇప్పుడు ప్రేమ అయినా ఆ చీటింగ్ మాటలు మాట్లాడకూడదు నన్ను కొంత కోల్శారు మోసం చేశారు నిన్న ఏం మోసం చేశావు నిన్ను నిన్ను ఎందుకు పిలిచా మాట్లాడడానికైనా పిలిచావు మాట్లాడడానికి పిలిచారు వన్ మినిట్ వన్ మినిట్ వన్ మినిట్ అతను రాకముందే నేను వీడియో రిలీజ్ చేశాను కదా ఏం రిలీజ్ చేశాను అమ్మ తేజ గారితో మాట్లాడాను వస్తానని చెప్పారు ప్రేమగా డిస్కస్ చేద్దామంటే ఓకే అన్నారు ఆ ఆడియో రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర అవును సెకండ్స్ నేను బయట నువ్వు రా డిస్కస్ చేద్దామని ఫస్ట్ టైం మాట్లాడిన ఆడియో రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది నేను ఇంకా బయట పెట్టలేదు ఇప్పుడు ఎవరు ఎవరిని చీట్ చేసినట్టు నేను నిన్ను మాట్లాడడానికే పిలిచాను భోజనాన్ని పిలవలేదుగా భోజనాన్ని పిలవడానికి నా బంధువు నాకు అవును కాదు కదా నేను పిలిచాను నిన్ను ప్రేమగా మాట్లాడి నిన్ను సరిదిద్ది నిన్ను సంపాదించుకోగలిగితే నువ్వు మారితే క్రైస్తవ సమాజానికి మేలు జరుగుతుంది ఈ దుర్నీతిపరమైన ఆలోచన విధానం నీలో నుండి ఈ డబ్బు సంపాదించుకోవాలని దుర్బుద్ధి అమాయకులను మోసం చేయాలని దుర్బుద్ధి పోయి సత్యం ప్రకటిస్తే అంగిజనుల మధ్యలో దేవుని దేవున్నామో అవమానపరచబడదు అని ఒకే ఒక కారణంతో పిలవడం జరిగింది అవును అక్కడికి డిబేట్ లా చేయకూడదు అని డిబేట్ కాదు ప్రేమ పూర్వకంగా మాట్లాడుకుందాం అన్న డిబేట్ అయిపోతుందన్నా అన్నా వద్దన్నా నేను కోచనం చూపించి మీరు కోచనం చూపిస్తే ఎక్కువైపోద్దు అన్న ఇలాగా అన్నాడు అప్పుడు కూడా నేను ఏమన్నాను నువ్వు చూపిస్తాము నాకు ఇబ్బంది ఏమి లేదు నువ్వు చూపిస్తే నేను అన్నాను అవును సో ఇంకా అందులో అతను మాట్లాడనివ్వకుండా గొంతు కోసేసింది ఉంది ఇందులో మోసం ఉంది వినే వాళ్ళకైనా నమ్మే వాళ్ళకైనా బుద్ధి ఉండాలి కదా అవును ఏంటంటే కొంతమంది ఎన్ని పెట్టుకున్నానన్నా నేను ఐ డోంట్ కేర్ ఎనీ నేను చాలా ముందు అవునండి తెలుసు కేర్ చేయను అసలు మిమ్మల్ని మేమైతే బీవైలో ఉన్నట్టు అప్పటి నుంచి వాచ్ చేస్తాం ఎందుకంటే మీ వీడియోలో నాకు తెలుసు నాతో పాటు ఉన్నవాళ్ళు తెలుసు ఎవరిని ఎంత పెద్దోడు ఎదురు వచ్చినా నాకు గద్దకి వెళ్తాను తప్ప వెనక్కి రాను అవునవునండి అది అందులో అసలు డౌటే లేదు చావుకైన ఎదురెళ్ళిపోయే క్యారెక్టర్ నాకు తప్ప వెనక్కి తగ్గి భయపడిపోయి పీర్చి పీరుకోండి కదా అంటే మిమ్మల్ని నేను కొంచెం బయట ఉన్నాను నేను మళ్ళీ మాట్లాడతాను నీతో ఓకే అండి ఓకే గాడ్ బ్లెస్ యూ నాన్న థ్యాంక్ యూ అండి